ఫ్రైడ్ రైస్ తిందామని పోతే కస్టమర్లకు దిమ్మ తిరిగే షాకిచ్చిర్రు హోటలోళ్ళు. ఎట్లా అంటారా? ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధి మాసబ్ చెరువు పక్కనే ఉన్న తాజా హోటల్లా కొందరు స్నేహితులు కలిసి శనివారం సాయంత్రం ఫ్రైడ్ రైస్ తిందామని పోయిరంట. అడిగింది ఫ్రైడ్ రైస్ అయితే దాంతో పాటు బోనస్ గా ఫ్రై చేసిన ఈగను కూడా ఇచ్చిరట. ఇంకేముంది, అది చూసిన కస్టమర్లకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది.
అంటే ఇప్పుడు తిన్నదంతా కక్కేయాలా? ఇంతకుముందు తిన్నదంతా అట్లా కాదు, ఇంతకుముందు తిన్నది కూడా అట్లే రావచ్చు అని కక్కేసేయాలా?
పిలుస్తున్నాను.
ఓనర్ ఎవరు అసలు?
ఇదేందయ్యా అంటే యాజమాన్యం నుంచి ఏం సమాధానం లేదట. అయినా చెరువు పక్కనే హోటల్ ఉంటే దాంట్లోకి పురుగులు ఈగలు రాక మరేమొస్తాయి చెప్పుర్రి. ఆ హోటలు బఫర్ జోన్ లో ఉందో లేదంటే చెరువులోనే ఉందో మనకెందుకు గాని తినడానికి మంచి ఫుడ్ పెడితే బాగుండు అని అనుకుంటున్నారట. అంతేలేండి, ఇప్పటికైనా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు మున్సిపాలిటీ వాళ్ళు ఒక్కసారి ఆ హోటల్ని చూసి జర మంచిగా పెట్టురా నాయనా అని చెప్తే చాలు అనుకుంటుర్రు హోటల్లో తినేటోళ్ళు, భోజన ప్రియులు.